నంద్యాల పట్టణంలోని KNM మున్సిపల్ హైస్కూల్ నందు శుక్రవారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం గిడుగు శ్రీరామ్మూర్తి పంతులు జన్మదినం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవం స్థానిక KNM పురపాలక పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముందుగా గిడుగు శ్రీరామ్మూర్తి పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సూరన సారస్వత సంఘం అధ్యక్షులు డాక్టర్ గెలివి సహదేవుడు సౌజన్యంతో లయన్స్ క్లబ్ తెలుగు భాషా దినోత్సవ పురస్కారాలను అందజేశారు. విశిష్ట అతిథులుగా పాల్గొన్న డాక్టర్ సహదేవుడు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ గిడుగు శ్రీరామ్మూర్తి పంతులు తెలుగు వ్యవహారిక భాషను ప్రోత్సహించారని, సవరలకు వారి భాషకు లిపిని రూపొందించిన మహనీయుడని కొనియాడారు. పురపాలక పాఠశాలలో తెలుగు పండితులుగా పనిచేసిన రేవణ సిద్ధాంతి, కవి డాక్టర్ కురుమేటి కిషోర్, పురపాలక పాఠశాల తెలుగు అధ్యాపకులు రామసుబ్బారెడ్డి, ప్రభాకర్ రెడ్డిలను శాలువా, పూలమాలలు వేసి పురస్కార జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అసదుల్లా, జోన్ చైర్మన్ నిజాముద్దీన్, సీనియర్ సభ్యులు భవనాసి నాగమహేష్, ఉపాధ్యక్షులు కూర మురళీకృష్ణ ప్రసాద్, పోసిన సుబ్బారావు, కోశాధికారి అమిదల జనార్దన్, యువజన విభాగ సభ్యులు సుజిత్ రాఘవ, రాజ్ పవన్, అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 29వ తేదీ గిడుగు శ్రీరామ్మూర్తి పంతులు గారి జన్మదినోత్సవాన్ని తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈరోజు నంద్యాల కాదర్ బాదర్ నరసింహరావు స్మారక పురపాలక పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించి ఇక్కడ తెలుగు అధ్యాపకులుగా పనిచేసినటువంటి శ్రీ రేవణ సిద్ధాంతి గారికి, అదేవిధంగా వైద్యులుగా ఉండి తెలుగు భాష వికాసానికి కృషి చేసినటువంటి కురుమేటి కిషోర్ గారికి, తెలుగు పండితులుగా పురపాలక పాఠశాలలో పనిచేసినటువంటి ప్రభాకర్ రెడ్డి గారికి, రామసుబ్బారెడ్డి గారికి ఈరోజు లయన్స్ క్లబ్ తరపున తెలుగు భాషా దినోత్సవ పురస్కారాలు అందజేయడం జరుగుతోంది. అదేవిధంగా ఈ తెలుగు భాషకు సంబంధించినటువంటి అనేక రకాలైన పోటీలు 1వ తేదీ నుండి 14వ తేదీ వరకు కళారాధన నిర్వహించే పోటీల్లో కూడా పాల్గొనాల్సిందిగా, పద్యపఠనం పోటీలు, అదేవిధంగా తెలుగులో మాట్లాడడం, తెలుగు కవిత గానం, ఇవన్నీ కూడా తెలుగులో వ్యాసరచన, కథ చెబుతా వింటారా, ఇవన్నీ పోటీలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిలో కూడా పాల్గొని తెలుగు భాష అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకుందామని ప్రతిజ్ఞ చేద్దాం.
మాతృభాషా దినోత్సవము, అదేవిధంగా క్రీడా మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం, ఈ రెండు కార్యక్రమాలు పాఠశాలలో నంద్యాల ప్రముఖ వైద్యులు డాక్టర్ ఉలి సహదేవుడు గారు, అదేవిధంగా డాక్టర్ రవికృష్ణ గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థుల కొరకు క్రీడా పరికరాలు మేము అడిగిన వెంటనే లయన్స్ క్లబ్ వారు మరియు వారి సభ్యులు పాఠశాలకు పిల్లలకు కావాల్సిన క్రీడా పరికరాలు వారు డొనేట్ చేశారు. కాబట్టి ఈ సందర్భంగా పాఠశాల తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
లయన్స్ క్లబ్ వారు ఆయన ఆంగ్ల పదాలు వాడవద్దు అన్నారు. దానికి తెలుగు పదం చెప్పాలంటే శివకూటమి అని చెప్పాలి. లయన్స్ క్లబ్ వారు నిర్వహించినటువంటి ఈ తెలుగు భాషా దినోత్సవం పురస్కరించుకొని, క్రీడా దినోత్సవం పురస్కరించుకొని పండితులైన వారికి సన్మానం చేసినందువల్ల వారందరికీ ధన్యవాదాలు.
నంద్యాలకు ఎంతో విశిష్టత ఉంది. ఇందాకే సార్ చాలా పేర్లు చెప్పారు. పింగళి సూరన్న కావచ్చు, అనుముల వెంకటశేషకవి గారు ఎస్పీజీ పాఠశాలలో ఆయన తెలుగు పండితుడిగా పనిచేశారు. మన డాక్టర్ సహదేవుడు గారికి గురువు ఆయన. అలాగే మద్దులపల్లి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వాళ్ళ ఫోటోలు కూడా ఈ పాఠశాలలో ఉన్నాయి. జోస్యం జనార్దన శాస్త్రి గారు, ఆయన కూడా అవధాని, పాణ్యంలో ఉండేవారు, మన ప్రాంతంలో కూడా అవధానాలు చేశారు. యామిని సరస్వతి గారు సూరన్న సారస్వత సంఘం ప్రారంభంలో ఉన్న ఆ కమిటీలో వారు కూడా ఒక సభ్యులు. ఇటువంటి మహానుభావులు తిరిగాడిన ప్రదేశం ఇది. అలాగే గొట్టుముక్కల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సూరన్న సారస్వత సంఘం తరపున అధ్యక్షులుగా ఉండి వారు 100కు పైగా పుస్తకాలు రచించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖం పొందారు.
భాష ఎక్కడి నుంచి ఉద్భవిస్తూ ఉందంటే, ఒక పిల్లవాడు కడుపులో నుంచి, తల్లి గర్భంలో నుంచి బయటికి తల్లి ఒడిలోకి జారినప్పుడు ఫస్ట్ ఏడవడం జరుగుతుంది. తల్లి గర్భంలో నుంచి తల్లి ఒడిలోకి చేరినప్పుడు ఫస్ట్ ఏడవడం మొదలు పెడతాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, నేను కొత్త ప్రదేశానికి వచ్చానేమే అనే విధంగా భయపడుతూ ఉంటాడు. అప్పుడు తల్లి చెప్తుంది, హాయి ఏడవాకు ఏడవాకు ఎర్రి పాపాయి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు.
హాయి ఏడవాకు ఏడవాకు ఎర్రి పాపాయి, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు.
ఈ రోజు పరిస్థితులలో అందరూ కూడా ఆంగ్ల మాధ్యమంలో చదువుకుంటున్నారు. తెలుగు కేవలం ఒక సబ్జెక్టే ఉంది కాబట్టి ఒక పీరియడ్ మాత్రమే రోజు చదువుతున్నారు కాబట్టి దాని గురించి తెలుసుకోలేకుండా ఉన్నారు. అక్కడ చిత్రపటాలు ఉన్నాయి. ఆ కవుల గురించి ప్రతి ఒక్క విద్యార్థి కూడా తమ నోటు పుస్తకాలలో ఆ కవి పేరు, ఆయన ఏమేమి రచించాలో ఆ గ్రంథాలన్నీ కూడా రాసుకోండి. గ్రంథాలయాలకు వెళ్ళి ఆ పుస్తకాలను చదవండి. ఇంకా వీలైతే మీ ఇంట్లో ఈ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఆ ఫోన్లలో కూడా గూగుల్లో తెలుగు భాష గొప్పతనం, తెలుగు కవులు, గ్రంథాలు, రచనలు, కావ్యాలు, పద్యాలు అని కొట్టండి. అందులో అనేక విషయాలు వస్తాయి. వాటిని అన్నీ కూడా చదవండి, నేర్చుకోండి. భవిష్యత్తులో భావి భారత పౌరులు, తెలుగు జాతి వారసత్వము మీరే కాబట్టి తర్వాత తరాల వాళ్లకు మన తెలుగు భాషను, తెలుగు జాతిని, తెలుగు సంస్కృతిని, తెలుగు సంప్రదాయాలను మీరు తర్వాత తరాల వాళ్ళకు మీరు వ్యాప్తి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, లయన్స్ క్లబ్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు.